నమస్తే, నేను మీ సురేష్ గౌడ్. గత ప్రభుత్వంలో సరైన పర్యవేక్షణ లేకపోవడం వల్లే భువనగిరి చిట్యాల ప్రధాన రహదారిపై ఉన్న వలిగొండ మూసీ వంతెన సమస్యలోకి కూరుకుపోయిందని భువనగిరి ఎమ్మెల్యే కుంభం అనిల్ కుమార్ రెడ్డి అన్నారు. ఆర్ఎండ్బి అధికారులతో కలిసి ఆయన మూసీ వంతెనపై ఉన్న సమస్యలను పరిశీలించారు. ప్రయాణికులకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా వంతెనపై ఉన్న సమస్యలను పూర్తిగా పరిష్కారమయ్యేలా పనులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. ఈ రహదారిపై ట్రాఫిక్ భారీగా ఉండడంతో మంత్రి కోమటిరెడ్డి సహకారంతో 4 లైన్ల బ్రిడ్జి నిర్మాణానికి కూడా కృషి చేస్తామని తెలిపారు. అలాగే బీబీనగర్ మండలం రుద్రవెల్లి పాత, నూతన బ్రిడ్జిలను పరిశీలించారు. పాత బ్రిడ్జిపై తేలిన ఇనుప చువ్వలతో ఇబ్బందులు పడుతున్న ప్రయాణికులకు ఆ సమస్యను తొలగించేలా పూర్తి స్థాయిలో మరమ్మతులు చేపట్టాలని అధికారులను ఆదేశించారు. అలాగే నూతన బ్రిడ్జి పనులను కూడా వేగవంతంగా పూర్తి చేయాలన్నారు. అయితే ఆర్ఎండ్బి శాఖలో కొంత సిబ్బంది కొరత వల్ల వలిగొండ బ్రిడ్జిపై సమస్యలకు దారితీస్తుందని అధికారులు చెప్పుకొచ్చారు. రుద్రవెల్లి నూతన బ్రిడ్జి నిర్మాణానికి కూడా లేబర్ కార్మికుల కొరత వల్ల పనులు నత్తనడకగా సాగుతున్నాయని తెలిపారు.
ఇక్కడ మన భువనగిరి నుంచి ఏదైతే చిట్యాల, నల్గొండ అట్లా అటు విజయవాడ దిక్కు పోయే రోడ్ కానీ అటు మిర్యాలగూడ కానీ పోయే రోడ్ ఇది ఆల్మోస్ట్ ఏ నేషనల్ హైవే. ఇప్పుడు ఈ గారు కూడా చెప్పేది ఏంటంటే సగం డిస్టెన్స్ ఆల్రెడీ హైవే డిక్లేర్ కూడా చేసిండ్రు. సో దీన్ని ఇప్పుడు బహుశా ఇది కొత్త బ్రిడ్జ్, అంతకుముందు పాత బ్రిడ్జ్ పక్కకే ఉంది, అది డెవలప్మెంట్ స్టేజ్లో ఉంది, కూలిపోతుందని కొత్తగా కట్టారు. 18 ఏళ్ళు అయింది ఇది కట్టి, 2006-7 ప్రాంతంలో అయింది ఇది. సరే, ఇది ఎప్పుడు కూడా రిపేర్లు అవుతున్నాయి, ఏదో ఇది ఎప్పుడు దీన్ని ఎవడు పట్టించుకున్న పాపాన పోలేదు. సరే, ఇది ఒకటి అర్థమవుతుంది ఏంటంటే లాస్ట్ 10 ఏళ్ళకెళ్ళి మెయింటెనెన్స్ అనేది లేకుండా ఇప్పుడు ఈ సిమెంట్ రోడ్ మీద బీటీ వేసి ఈ నీళ్లు పోవడానికి ఆ పైప్ లైన్ సిస్టమ్, ఆ హోల్స్ అన్ని బ్లాక్ అయిపోయింది. ఎప్పుడు కూడా వానాకాలం ముందు కానీ వానలు పడ్డా ఏది ఉన్నా ఆ నీళ్ళు వెళ్ళిపోవడానికి దానికి ఆ వెంట్స్ ఏవైతున్నాయో అవన్నీ ఓపెన్ ఉండాలి, ఉంటేనే పోతుంది. అవన్నీ మూసుకపోవడము, దాని మెయింటెనెన్స్ సరిగ్గా చూసుకోకపోవడము, ఆ మట్టి దుమ్ము ధూళి అంతా పడి మొత్తం బ్లాక్ అయిపోయినాయి. అది బ్లాక్ అయ్యి హోల్స్ అవపడతలేవు, ఆ పైపులు కూడా అవపడతలేవు. సో దాంతో ఏమైందంటే ఈ బీటీ వేసిన బీటీ కూడా ఎప్పటికప్పుడు లేచిపోతుంది. ఇప్పుడు వేస్తే మళ్ళీ 6 నెలలకే లేచిపోతుంది. అంటే నీళ్ళు నిలిస్తే బీటీ ఉండదు కదా. సో ఆ మెయింటెనెన్స్ అనేది లోపించింది. సరే, ఇప్పుడు ఈ గారు వీరు కూడా వచ్చిండ్రు, మా ఎంపీపీ గారు, జెడ్పీటీసీ, మా సర్పంచ్ గారు, వ్యక్తులు అందరూ ఉన్నారు ఇక్కడ. అంటే రెగ్యులర్ కంప్లైంట్లు వస్తున్నాయి, ఇది ఏంటి సమస్య, దీన్ని ఎట్లా సాల్వ్ చేయాలనేది వారిని ఈయన అడుగుతూ ఉన్నాం. మరి ఎస్సీ ఎక్స్ కూడా మాట్లాడి దీనికి సంబంధించి, ఎందుకంటే 18 ఇయర్స్ కింద అయిన బ్రిడ్జ్ ఆ రోజున్న ట్రాఫిక్ సంబంధించి అయింది. ఈరోజు ట్రాఫిక్ పెరిగింది. ఇప్పుడు ఏదైతే గజ్వేల్ దిక్కు కూడా ఆల్మోస్ట్ రోడ్స్ పెద్దగా అయిపోయినాయి. ఈ ట్రాఫిక్ అంతా అట్లా సిద్దిపేటకి వెళ్ళంతా హైదరాబాద్ పోతలేదు, చక్కగా ఇట్లకెళ్ళే పోతున్నాయి. పెద్ద పెద్ద హెవీ ట్రక్స్ కూడా పోతున్నాయి. ఈ హెవీ ట్రక్స్ తోటి కూడా ఉన్న బ్రిడ్జ్లు, రోడ్లు ఇవన్నీ కూడా ఖరాబ్ అవుతున్నాయి. సో ప్రాపర్ రోడ్స్ ఇవన్నీ కూడా వేయాలి. దీనికి సంబంధించిన ముఖ్యంగా ఏంటంటే ఎక్స్పాన్షన్ జాయింట్స్ కూడా సరిగ్గా లేవు బ్రిడ్జ్ మీద. ప్రాపర్ ఎక్స్పాన్షన్ జాయింట్స్ వేసి మళ్ళీ బీటీ కాదు, వీలైతే సిమెంట్ కాంక్రీటే చేద్దామా, మళ్ళీ బీటీ చేస్తారా, దీని మీద ఎక్స్పర్ట్స్ తోటి కూడా ఒపీనియన్ తీసుకొని ఈ బ్రిడ్జ్కు పర్మనెంట్ మరమ్మతు చేయాలి.
ఇన్ కేస్ ఫీజిబిలిటీ కూడా చూస్తున్నాం, కొత్త బ్రిడ్జ్ పాసిబిలిటీ కూడా. ఎందుకంటే మేము మూసీ మీదనే కొత్త బ్రిడ్జ్ చేసే కార్యక్రమం చేస్తున్నాం. ఇది ఒక మండలి నుంచి ఒక మండలి పోవడానికే కనెక్టింగ్ బ్రిడ్జ్లు చూస్తున్నాము. అట్లాంటిది ఒక ఇది నేషనల్ హైవే ఈరోజు భువనగిరి నుంచి వలిగొండ మీదుగా అటు చిట్యాల, నార్కెట్పల్లి, అటు ఉదికు మిర్యాలగూడ, ఉదికు నల్లగొండ, ఉదికు సూర్యాపేట, విజయవాడ, మరి భద్రాచలం కానీ పోవడానికి అంతా కూడా ఇదే రోడ్ కాబట్టి హైవేగా ట్రీట్ చేస్తూ దీన్ని కొత్త బ్రిడ్జ్ కూడా ప్రపోజల్ పెట్టమని కూడా చెప్తున్నాం. ఓకే, మీన్ వైల్ ఆ బ్రిడ్జ్ శాంక్షన్ అయ్యి ఆ పని లోపల దీనికి పర్మనెంట్ మరమ్మతులు చేసే కార్యక్రమం ఎక్స్పర్ట్ ఒపీనియన్ తీసుకొని తొందరగా ఒక వారం లోపలనే దీని మీద ఐడియాకి రావాలి, దీని మీద కార్యాచరణ చేయాలి, పని మొదలు పెట్టాలి. ఇట్లా ఉన్నారు ఈఎన్సీ వీళ్ళందరితో కూడా రేపు కూడా అక్కడ హైదరాబాద్లో కూడా ఎర్రమంజిల్ ఈఎన్సీ దగ్గర కూడా మాట్లాడతాం. మంత్రి గారితో కూడా వీలైన సహకారం కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తీసుకోవడం గౌరవ వెంకటరెడ్డి గారితో సహకారం కూడా తీసుకొని, ఎందుకంటే వారే దీనికి సంబంధించిన మంత్రి గారు సంబంధించిన ఈ డిజైన్స్ కూడా దీని మీద proper designs, 4 way bridge కావాలి. ఇప్పుడున్న 2 వేనే ఉంది, ఒక కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తీసుకోవాలి. ఇది ఈ బ్రిడ్జ్ సరిపోతుంది, హైవేకు ఉండే బ్రిడ్జ్ కాదు. ఓకే, మీన్ వైల్ రిపేర్స్ ఇవన్నీ ప్రాపర్గా చేయాలి. కొత్త బ్రిడ్జ్ శాంక్షన్ తప్పకుండా తీసుకొచ్చి కొత్త బ్రిడ్జ్ కూడా చేసుకుంటాం. ఓకే, ఇది వలిగొండ బ్రిడ్జ్ పరిస్థితి. మళ్ళీ అక్కడ అట్లే జూలూరులో కూడా ఇప్పుడు మళ్ళీ 1 అవర్లో జూలూరు బ్రిడ్జ్ కూడా ఏదైతే పోచంపల్లి, బీబీ నగర్ ఇటు ఆ ప్రాంతం వాసులు మరి జిల్లా కేంద్రానికి రావాలంటే కూడా జూలూరు బ్రిడ్జే 9 ఏళ్ళకి వెళ్ళి పెట్టింది. అంతకుముందున్న ప్రభుత్వం కానీ అంతకుముందున్న ఎమ్మెల్యేలు కానీ ఈ బ్రిడ్జ్ పట్టించుకోలే. వలిగొండది ఈ మెయింటెనెన్స్ ఇది పోయింది. అక్కడ రుద్రవెల్లి అసలు స్టార్టే కాలేదు. స్టార్ట్ చేసిర్రు, పిల్లర్లు వేసినాయి, 8-9 ఏళ్ళు అయింది, ఆగిపోయింది. అంతకుముందు వేసిన లో లెవెల్ బ్రిడ్జ్లు కూడా ఆ సీకులు తేలి అది ఖరాబ్ అయింది. ఇప్పుడు అది కూడా ఇంతకంటే అధ్వానం పరిస్థితి, సీకులు తేలిపోయినాయి. సో అది ఒకటి. ఇక కొత్తది మాకు ఎట్లన్నా ఉండనే ఉన్నాయి, ఇంకా కొత్త బ్రిడ్జ్ వేసేది. ఆ జూలూరు బ్రిడ్జ్ కంప్లీట్ చేసుకోవాలి. జూలూరు లో లెవెల్ బ్రిడ్జ్ ఇప్పుడు అది అయ్యే లోపల లో లెవెల్ బ్రిడ్జ్ మీద కూడా రిపేర్స్ అన్ని చేసుకోవాల్సిన అవసరం ఉంది. అసలు లేకపోతే కమ్యూనికేషన్స్ మొత్తం బంద్ అయ్యేటట్టు రాకపోకలు. ఇంద్రియాల కొత్త బ్రిడ్జ్ ఉంది, బొల్లపల్లిది ఉంది, సంగం బ్రిడ్జ్, ఇటువంటి అన్ని కూడా చేసుకునే అవసరం ఉంది. ఇప్పుడు జూలూరుది కూడా ముఖ్యమైనది, ఎందుకంటే అది పోతే కమ్యూనికేషన్ పోతుంది. పోచంపల్లి ఇక్కడ రావడం కూడా కష్టం. ఇప్పుడు ఆల్రెడీ మొత్తం ఖరాబ్ ఉంది. నెక్స్ట్ 1 అవర్లో ఆడి కూడా పోదాం. ఓకే, పోయేది ఆల్మోస్ట్ భువనగిరి, చిట్యాల, నల్గొండ అటు పోయేది అది ఖరాబ్ ఉంది. అక్కడ దాన్ని కూడా ఇప్పుడు ఈ గారి ఇట్లా మేమంతా పోయి ఆడ వలిగొండ మండలం అంతా పోయి చూసినామాట. ఆ రోడ్ మెయిన్ హైవే అదే ఖరాబ్ ఉన్నది, ఎట్లా పోవాలి? సో అది కూడా మనము భువనగిరి నుంచి చిట్యాల 4 లేన్ రోడ్డు కొత్త శాంక్షన్ చేయించే కార్యక్రమం చేస్తున్నాం. మన ఆర్ఎండ్బి మంత్రి వెంకరెడ్డి గారు కూడా దాని మీద ప్రత్యేకమైన దృష్టి పెట్టిన మంత్రి గారు. సో ఆ 4 లేన్ రోడ్డు అట్లే ఆ బ్రిడ్జ్ కూడా అది 4 లేన్ కావాలి. ఓకే, సో అది ముఖ్యమైనది. అట్లే వలిగొండ మెయిన్ రోడ్ కూడా అది 100 ఫీట్ రోడ్ చేస్తుంది. సరే, ఇక్కడ ముఖ్యంగా ఏంటంటే రుద్రవెల్లి బ్రిడ్జ్ ఇమీడియట్గా తక్షణం స్టార్ట్ చేయాలి, స్పీడప్ చేసి కంప్లీట్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లే ఆ దేశ్ముఖ్ రోడ్డు, జూలూరు ఉన్నాయి కదా, దేశ్ముఖ్ పిలాయిపల్లి, జూలూరు అదొకటి. అట్లే ఇంద్రియాల బ్రిడ్జ్ కూడా ఉన్నదనుకోండి. ఇంద్రియాల జంపల్లి బ్రిడ్జ్ ఉంది, రోడ్ ఉన్నది, రోడ్లో బ్రిడ్జ్ కూడా ఉంది. ఓకే, మళ్ళీ అట్లే శివరెడ్డి కూడా సూరపల్లి బ్రిడ్జ్ ఉంది. సో ఇవన్నీ కూడా ఉన్నాయి. సో శివరెడ్డిగూడెం సూరపల్లి. సో అయితే అవి ఉన్నాయి, అవి చేయాలి సరే. బట్ ఇదేంటంటే ఇది మనకున్న ఒకటే లింక్ భువనగిరి పోవడానికి. మరి అయినప్పుడు అయితే సరే, కొత్త బ్రిడ్జ్ రుద్రవెల్లి బ్రిడ్జ్ జూలూరు, అది రుద్రవెల్లి జూలూరు అది ఇమీడియట్ స్టార్ట్ చేసి 1-1.5 ఇయర్లో కంప్లీట్ చేసుకుందాం. బట్ మీన్ వైల్ ఉన్న ఒక్క లింక్ పోతే ఇక అసలు రాకపోకలు బంద్ కాదు, అసలు ఎప్పుడు కూడా నడవకుండా అవుతుంది, యాక్సిడెంట్స్ అవుతున్నాయి.
అయినాయి సార్. బట్ కూడా దీని తర్వాత ఇనాగ్రేషన్ అయింది. పిలాయిపల్లిది దీని తర్వాత.
అటు కూడా లో లెవెల్ కదా, లో లెవెల్ కాదు, హై లెవెల్ బ్రిడ్జ్ అది కంప్లీట్ చేసుకోవాలి. కానీ చాలా ఇబ్బంది ఉన్నాయి మీద. సో ఓకే, అయితే ఇది ఏంటంటే ఇది ఈ రిపేర్లు ఉన్నొక్క బ్రిడ్జ్ ఇది ఇంకా వానలు వస్తే రాకపోకలు బంద్ అవుతున్నాయి. కొట్టేప్పుడు పోదామంటే కూడా ఈ సీకులు తేలి యాక్సిడెంట్స్ అయ్యి మోటార్ సైకిల్ కింద పడుతుర్రు, చనిపోతున్నారు, కాలు చేతులు ఎరుగుతున్నాయి, ఇబ్బంది అవుతుంది. గాడ పోయి చూసుకుంటే మొత్తం సీకే. సో దీని మీద.